వనపర్తి జిల్లా వడ్లు అమ్మిన రైతుకు ఇబ్బందులు లేకుండా సకాలంలో డబ్బులు అందే విధంగా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి ఆదేశించారు. మంగళవారం పెద్దమందడి మండలంలోని వెల్టూరు గ్రామం చేనేత కార్మికుల కాలనీలో I K P ద్వారా ఏర్పాటు చేసిన వరి కొనుగోలు కేంద్రాన్ని, మోజర్ల గ్రామంలోని వారాహి రైస్ మిల్లును కలెక్టర్ ఆదర్శ సురభి సందర్శించారు. సివిల్ సప్లై అధికారి విశ్వనాథ్, పి డి డిఆర్డీఓ ఉమాదేవి, పెద్దమందడి తహసీల్దార్ పాండు నాయక్, మండల వ్యవసాయ అధికారి తదితరులు కలెక్టర్ వెంట ఉన్నారు.
ఎంత మీకు కావాల్సింది సిక్స్టీ సెవెన్ సిక్స్టీ
సార్ ఏఐ అయితే సార్ ఇది
అది టోకెన్ నెంబర్ ఏంటి?
రాములు, టి రాములు. లోడ్
తీసుకొని ఓపెన్ చేసి పెట్టండి. వచ్చిన తర్వాత మీరు ఎంటర్ చేసి మళ్ళీ రైతు ఎందుకంటే అట్లా చేయలేమా?
సరే.
లేదంటే మీరు మళ్ళీ రైతు మూడు సార్లు పిలవాల్సి వస్తుంది.
మూడోసారి ఏం సార్, ఒకసారి పిలిచి ఆడనే ఓటీపీ కొట్టి ఎంబడే స్కాన్ తీసుకుని మా
కార్డులో కట్టినప్పుడే మీరు డేటా ఎంట్రీ చేస్తున్నారా, లేదంటే ఈ రిసీట్ వచ్చిన తర్వాత డేటా ఎంట్రీ?
అంటే వాళ్ళ ఏం పెట్టిన ఎంబడే రైతు.